kamareddy జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు స్కూల్లో దారుణం జరిగింది. పాఠశాలకు చెందిన చిన్నారి పట్ల పీఈటీ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించారు. బాలిక ఇంటికి వెళ్లిన తర్వాత స్కూల్కి వెళ్లనని ఏడవడంతో తల్లిదండ్రులు ఆరా తీయక విషయం బయటపడింది. అనంతరం తల్లిదండ్రులు పీఈటీ నాగరాజుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి పీఈటీ నాగరాజు కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రెండు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. అయితే నిందితుడిని వెంటనే అరెస్టు చేయాలని బాలిక తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. స్థానిక స్కూల్ ముందే ఆందోళనకు దిగారు. వారిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు లాఠీ చార్జ్ చేయవలసి వచ్చింది. దీంతో స్కూల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొందరు ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
kamareddy జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో దారుణం జరిగింది. పాఠశాలకు చెందిన చిన్నారి పట్ల పీఈటీ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించారు. బాలిక ఇంటికి వెళ్లిన తర్వాత స్కూల్కు వెళ్లనని ఏడవడంతో తల్లిదండ్రులు ఆరా తీయగా విషయం బయటపడింది. అనంతరం తల్లిదండ్రులు పీఈటీ నాగరాజుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని పీఈటీ నాగరాజు కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రెండు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. అయితే నిందితుడిని వెంటనే అరెస్టు చేయాలని బాలిక తల్లిదండ్రులు స్థానిక స్కూల్ ముందే ఆందోళనకు దిగారు. వారిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు లాఠీ చార్జ్ చేయవలసి వచ్చింది. దీంతో స్కూల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొందరు ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి.
హై స్కూల్లో ఆరేళ్ల చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడ్డ పీఈటీని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా జరగడానికి కారణం ఇక్కడ వైస్ ప్రిన్సిపల్, ప్రిన్సిపల్ యొక్క పర్యవేక్షణ లోపము. దీనికంటే ముందు కూడా మేము డిఈఓ గారికి, ఎంఈఓ గారికి స్కూల్కు గుర్తింపు లేదు అని చెప్పేసి మేము ఎన్నిసార్లు వినియోగించిన నోటీసులు ఇచ్చి ఊరుకుంటున్నారు. దీంట్లో కూడా వాళ్ళు భాగస్వాములు చేయాలి. డిఈఓ, ఎంఈఓ నిర్లక్ష్యం కారణంగా దీని గుర్తింపు రద్దు చేస్తే ఈరోజు ఈ ఘటన జరిగేది కాదు.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
kamareddy జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు స్కూల్లో దారుణం జరిగింది. పాఠశాలకు చెందిన చిన్నారి పట్ల పీఈటీ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించారు. బాలిక ఇంటికి వెళ్లిన తర్వాత స్కూలుకు వెళ్లనని ఏడవడంతో తల్లిదండ్రులు ఆరా తీయగా విషయం బయటపడింది. అనంతరం తల్లిదండ్రులు పీఈటీ నాగరాజుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి పీఈటీ నాగరాజు కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రెండు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. అయితే నిందితుడిని వెంటనే అరెస్టు చేయాలని బాలిక తల్లిదండ్రులు, స్థానికులు స్కూలు ముందే ఆందోళనకు దిగారు. వారిని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. దీంతో స్కూల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొందరు ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. kamareddy జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు స్కూల్లో దారుణం జరిగింది. పాఠశాలకు చెందిన చిన్నారి పట్ల పీఈటీ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
సౌజన్య, ఏదైతే kamareddy జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ పాఠశాలలో ఆరేళ్ల చిన్నారిపై పీఈటీ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించారంటూ ఉదయం నుంచి కూడా భారీగా ఆందోళనలు జరిగాయి. ఆ కామారెడ్డిలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు, అలాగే మైనార్టీ నాయకులు, ఆ ప్రజా సంఘాలు కూడా ఈ ఆందోళనలో పాల్గొ పాల్గొన్నాయి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి kamareddy మున్సిపల్ చైర్మన్ కూడా ఆ ఈ యాజమాన్య తీరు పైన తీవ్రంగా వ్యతిరేకించారు. ఉదయం నుంచి ఆ లాఠీ చార్జ్ కూడా జరిగినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. పాఠశాల వద్ద భారీగా చేరుకున్నటువంటి నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు చాలా కష్టించాల్సి వచ్చినట్టు పరిస్థితి ఏర్పడింది. అక్కడ kamareddy డిఎస్పీ నాగేశ్వర్ అలాగే సిఐ చంద్రశేఖర్ రెడ్డిలు ఈ ఉద్రిక్తతలో తోపులాటల్లో వాళ్ళకి గాయాలు కూడా జరిగినటువంటి పరిస్థితి నెలకొంది. సిఐ చంద్రశేఖర్ రెడ్డికి ఐదు కుట్లు కూడా స్టిచెస్ కూడా పడ్డాయి. చాలా తీవ్రంగా గాయాలయ్యా గాయాలయ్యాయి. దీంతో అక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. అక్క అక్కడి నుంచి నిజాం సాగర్ చౌరస్తా వద్దకు ఆందోళనకారులు చేరుకున్నారు. నిజాం సాగర్ చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ వరకు భారీగా ర్యాలీగా నిరసనకారులు వెళ్లారు. ఈ క్రమంలో ఆ ర్యాలీ వెళ్లే క్రమంలో కూడా నిరసనకారులు రాళ్లు రువ్వే ప్రయత్నం చేసినప్పటికీ భారీగా పోలీసు బందోబస్తు అక్కడ మోహరించడం జరిగింది. ఆందోళనకారులను అక్కడి నుంచి కూడా చెదరగొట్టడం జరిగింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులంతా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు అయితే చాలా kamareddy పట్టణంలో ఒక ఉద్రిక్త వాతావరణ పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. ఇప్పుడిప్పుడు కాస్త ఆ పరిస్థితులు సద్దుమణిగాయి. సౌజన్య,
అంటే ఆల్రెడీ అక్కడ పరిస్థితి అదుపు తప్పింది. మరి ఇప్పటికైనా స్కూల్ యాజమాన్యం ఏమైనా స్పందించిందా ఈ విషయం పైన శ్రీకాంత్?
ఇప్పటి వరకు కూడా సౌజన్య స్కూల్ యాజమాన్యం మాత్రం మీడియా ముందుకు రాలేదు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులతో కూడా ఎలాంటి ఆ చర్చలు జరపలేదు. అసలు విద్యార్థిని పైన జరిగినటువంటి ఉదంతం పైన యాజమాన్యం స్తబ్దుగా ఉండడం, యాజమాన్యం స్పందించకపోవడం పైన కూడా ఆందోళనకారులు తీవ్ర ఆగ్రహానికి గుర గురవుతున్నటువంటి పరిస్థితి. విద్యార్థి సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఎవరైతే స్కూల్ యాజమాన్యం ఉందో వారు వచ్చి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. విద్యార్థిని తల్లిదండ్రులకు వారు ఒక సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ స్కూల్ యాజమాన్యం ఇంత జరుగుతున్నా వారు వచ్చి ఆ వాళ్ళు స్పందించకపోవడం అనేది చాలా దారుణమైన చర్యగా భావిస్తున్నారు. ప్రజా సంఘాలు కూడా అలాగే మైనార్టీ మైనార్టీ నాయకులు, ఇటు విద్యార్థి సంఘాల నాయకులు, వీరంతా స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా స్పందించాల్సిందే. ఇంత జరుగుతున్నా వాళ్ళు స్పందించకపోవడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పోలీసులు కూడా వారిని చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే యాజమాన్యం వచ్చి తమకు సమాధానం చెప్పే వరకు ఆందోళన విరమించబోయేది లేదంటూ విద్యార్థి సంఘాలు అంటున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఇంత జరిగినా ఇప్పటి వరకు స్పందించకపోవడం ఏంటనేది అక్కడ ఉన్నటువంటి వారంతా ప్రశ్నిస్తున్నారు. Soujanya.
Right, thank you Srikanth.